Hello, hi everyone, welcome to my chess world. Today will be playing with a Kenya. కెన్యాతో మనం ఆడబోతున్నాం ఈరోజు. Okay, welcome to my chess world. మనం మొదలు పెడుతున్నాం ఈరోజు ఆట. చూద్దాం ఏ విధంగా ఉంటుందో ఒకసారి, ఏ విధంగా మనం మూవ్ చేయాలో కూడా చూసేద్దాం. మనం కెన్యాతో ఆడుతున్నాం, అతను కూడా మొదలుపెట్టాడు, మేము కూడా ముందుకెళ్ళేద్దాం. ఓకే, మనం కూడా ముందుకు. ఈ స్టెప్స్ ఏమంటారంటే ఒకసారి ఓపెనింగ్ స్టెప్స్ అంటారు. ఎప్పుడైనా కానీ మనం రాజు మంత్రి ముందరన కొంచెం విడిగా వదులుకోవాలి, ఏదైనా కదలడానికి, మూవ్ చేయడానికి. ఓకే, అందుకోసమని మనం ఈ స్టెప్స్ వేస్తున్నాం. జనరల్ బేసిక్ ఓపెనింగ్ అంటారు వీటిని. ఓపెన్ ఎక్కడైనా చేయొచ్చు, కాకపోతే మనం ప్రొఫెషనల్గా ఆడుతున్నాం కాబట్టి ఇది ఓపెనింగ్ చేయాలి. ఇది ఓపెనింగ్ అనేది మనం ఇక్కడ ఇది ఇవన్నీ ప్రొఫెషనల్ ఓపెనింగ్ అంటే ఏదైనా అటాకింగ్ జరిగినప్పుడు ప్రొడక్షన్ వైజ్గా ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు మూవ్ చేస్తున్నాం, ఇలా మూమెంట్ టు మూమెంట్ ఆడడం అని కాదు. ఓకే, ప్రతిసారి నేను చూసిన ఆటలో కానీ ప్రతిసారి ఈ రెండుటిని గుర్రాలను బయటికి తీయడం చూశాను. కానీ నా నా ఆట చూడండి, నా ప్యాటర్న్ చూడండి, ఇన్నర్ డిఫెండింగ్ వే, అటాకింగ్ చేయడానికి కూడా ఆలోచించాలి. చూడండి, ఈ ప్యాటర్న్కి ఈ ప్యాటర్న్కి డిఫరెంట్ ఏముంది. తానేమో జరిపాడు, ఇక్కడ జరగడానికి ఉంటుంది. ఓకే, ఆట డిఫెండింగ్ వేలో ఉంటుంది, కానీ ఎప్పుడు డిఫెండింగ్ వేలో ఉండదు అని కాదు, నేను డిఫెండింగ్ వేలో ఆడితే బాగుంటుంది అనేసి. కేవలం తానే ఓపిక్గా వచ్చి అటాకింగ్ చేసేటప్పుడు కూడా మనకి దొరికిపోయే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? ఓకే, ఇలానే మనం ఆడుతున్నాలి. సో మన ఆలోచన ప్రకారం తను ఇచ్చేసిండు. ఇప్పుడు తన అటాకింగ్ ఏముంటుందంటే ఇక్కడ వైట్ క్యామెల్ తెచ్చి ఇక్కడ పెట్టేస్తాడు, అదే ఉంటుంది మ్యాక్సిమంగా. అటాక్ చేసేటప్పుడు ప్రొడక్షన్ వైజ్గా అటాక్ చేస్తే కూడా బాగుంటుందని చెప్తా. ఓకే, ఆడుతున్నాం కానీ తన అటాకింగ్ మళ్ళీ ఏదో చేయబోతున్నాం. మనం కూడా నెక్స్ట్ స్టెప్ వేద్దాం, ఏమవుతుందో అనేసి. తాను తాను కూడా ముందు జరపడం ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఏమైపోతున్నాడు అనేసి తాను ఆలోచిస్తున్నాడు, ఏమి వేయాలని తాను ఆలోచిస్తున్నాడు. మనం కెన్యా వాడితో ఆడుతున్నాం కాబట్టి కెన్యా ఇది మనం ఈ స్టెప్స్ చూడండి, చూసారా? మరో ఇంకో లడ్డు వచ్చేసింది. కాకపోతే ఆ లడ్డు వచ్చిన ఆనందం పడకూడదు. మన ఆలోచన ఏముంది, ఇక్కడ పెట్టేసి ఇక్కడ Checkmate పెట్టేద్దామని ఆలోచన ఉంది. కాకపోతే మన అడి ఆశల్ని చే అడి ఆశని చేజ్ చేయడమే కదా మనం ముఖ్యం. ఓహో, మనకి ఇక్కడ ప్రొడక్షన్ వైలో ఉంది, జరుపుకుందాం. తాను ఇక్కడికి వస్తాడు, Checkmate పెడతాడు. మనం అతని యొక్క ఆలోచనని తిప్పి కొడదాం. మ్యాక్సిమంగా ఇక్కడ వస్తాడు. ఓకే, వచ్చేసిండు. మనం తెలివైన కదా, ఏ విధంగా ఉండాలని. ఇది ఒక ఆట. మనకి ఇంకో లడ్డు వచ్చేసింది. మ్యాక్సిమంగా ఇది పోతుంది అంతే, మ్యాక్సిమం ఇది పోతుంది. ఇప్పుడు తెలిస్తే వైట్ క్యామెల్తో తనని వేయచ్చు. సరే, ప్రాబ్లం నో ప్రాబ్లం, చూద్దాం. ఇద్దరం కలిసి ప్రొడక్షన్ వాళ్ళు ధైర్యంగా. సరే చూసిద్దాం. చాలా డిఫరెంట్గా ఉంది కదా. మనం భయపడాలి అవసరం లేదు. రెండు గుర్రాలు ఉన్నాయి, రెండు మంత్రులతో సమానం కదా. ఇది డిఫరెంట్ వేస్లో మనం తప్పు చేసింది ఏమంటే ఇక్కడ ప్రొడక్షన్ వైల్ ఇక్కడ ఉంది కాబట్టి కొంచెం ఆలోచించకుండా స్టెప్ వేస్తే ఇట్లా విధంగా ఆడాలి. సరే చూద్దాం తన స్టెప్స్ ఏమున్నాయి. జస్ట్ జస్ట్ ఎర్ర వేసేసి పైకి ఉండేద్దాం.
చూద్దాం మన ఆలోచన దాని ఆలోచన డిపెండ్. ఓకే, టవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ బ్లాక్ లేదు, వైట్ లేదు, పక్కన సిపాయిలతో ఆడతాడు. ఆ సిపాయిల్ని ఒక్కొక్కటి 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 మనం చేసుకుంటూ వెళ్ళాలి. లేకుంటే వేరే ఛాన్స్ లేదు, వేరే అవకాశం కూడా లేదు. చూడాలి. ఓకే, ఇప్పుడు ఆడుదామంటే ఎక్కడ టకింగ్ కూడా ఉందో చూడాలి. తాను మేబీ చూద్దాం. మేబీ అతను చెక్ ఇక్కడ పెట్టచ్చు, తెచ్చి ఇబ్బంది పెట్టడానికి. లేదంటే దాని దాని ఇతన్ని ఇక్కడ పెట్టచ్చు. కొంచెం తెలివిగా ఆడితే కూడా రక్షణ ఉంటుంది. చూడండి, చూసేద్దాము. ఇలా తాను ఇక్కడ ఆడాడు కాబట్టి మనం డిఫెండింగ్ వేలో ఆడుద్దామంటే ఇక్కడ ఇచ్చేసాడు. సరే, మళ్ళీ బ్లాక్ చేసేది. అనుకున్నది ఓపెన్ అయింది, అనుకున్నది ఓపెన్ అయింది, మనది పోతుంది. మనం డిఫరెంట్ వేలో ఆడిద్దాం. మనకి ఇక్కడ రెండు ప్రొడక్షన్ ఓపెన్ అయితే చాలు, మిగతా ఆడే ఆడేయచ్చు.
ఓ వాడు ప్రొడిక్షన్ చేసింది. మనకు కావాల్సింది ఏంది? Checkmate. మన అటాకింగ్ ఎలా ఉంటుందో తనకు కూడా చూపించాలి కదా. ఇప్పుడు కెనీని తనని అటాక్ చేయడం. ఇక్కడ ఉన్న సిపాయి సిపాయిని వెయిట్ చేయాలి. సరే, తన అటాకింగ్ ఎలా ఉంటుందో ఫస్ట్ సిపాయిని అటాక్. మనకి ఇక్కడ అడ్డం ఉన్నాయి. కానీ ఇంకో స్టెప్ వేయకున్నట్టు మనం చూసుకుందాం. ఆ సిపాయిని ప్రొటెక్షన్ వేయక ఆడుతుంది, అర్థమైందా? ఇప్పుడు తన సిపాయి ఇచ్చాడు కదా, ఒక ప్రొటెక్షన్ వేలో ఆడుతుంది. ఈ విధంగా ఉంటుంది. పా పైకి వెళ్ళాడు అతను. సిక్స్ వన్ అనవసరం కిందకి ఒక్క స్టెప్ తను ఛాన్స్ ఇస్తే మళ్ళీ ముందుకెళ్ళి రావచ్చు. తను ఛాన్స్ ఇవ్వాలి. యా హా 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 యా చూడండి ఈ స్టెప్ చూడండి, మీకే అర్థమైపోతుంది. తను ముందుకెళ్ళాడు, వెనక్కి వెళ్ళలేడు. ఇప్పుడు చూడు, మనకి ఇక్కడ ప్రొడక్షన్ వైజ్గా ఆడేసాం కదా, తను రాంగ్ చేసింది ఇక్కడ, తెలుసా? మనకి ఇప్పుడు ఈజీగా ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు. ఓకే, మంత్రిని. తర్వాత తాను వచ్చినా కూడా మనం ప్రొడక్షన్ వైజ్గా ఉన్నాము.
ఓకే, తాను ఏం చేస్తాడు, తాను కూడా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు చూడండి, క్యాప్చర్ సిపాయిని క్యాప్చర్ చేయడమే. మనం అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేసుకుంటూ వెళ్తేనే మనకంటూ ఒక పర్టికులర్ వే దొరుకుతుంది. ఇచ్చాడు ఛాన్స్ మనకి. తర్వాత మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ నాకు ఏ లాజిక్ ఇచ్చేసాను. ఓకే, తన క్యాప్చర్ని మనం భయపడకూడదు, టైం వేస్ట్ అవ్వచ్చు మ్యాక్సిమంగా. ఈ స్టెప్ చూడండి మీకు, అబ్బా మనం ఏంటి క్యాప్చర్ చేసుకుంటూ వెళ్దాం. మనం కింద మన ప్రొడక్షన్ వేలో ఉంది, నో ప్రాబ్లం. ప్రతిదాన్ని క్యాప్చర్ క్యాప్చర్ వలె ఉంటుంది కదా, క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళడం. ఇక్కడ ప్రొటెక్షన్ ఉంది మనకేంది, తను ఇక్కడ రావచ్చు, నేను ఇక్కడ వెళ్ళవచ్చు, తన సిపాయిని ముందుకు జరపచ్చు. ముందు జరిపితే తనది తనని క్యాప్చర్ చేయొచ్చు కదా మనం. మనం ప్రొడక్షన్ వేలో ఆడేద్దాం. యా చూద్దాం, తనని ఇబ్బంది పెడదాం అనుకుంటా. ఇది తాను వచ్చాడు కాబట్టి ముందుకు జరుపుకుందాం. మంత్రి రాజు ఎంత ముందుకు వస్తే అంత మంచిది మనకు. అటాకింగ్ భలే ఉంటుంది, అటాకింగ్ భలే ఉంటుంది తెలుసా. ఎంత బలంగా ఉంటుంది అంటే అంత బలంగా ఇచ్చేసాడు రీజన్. ఆహాహాహా, తానే ఇచ్చేసాడు. ఎంత క్యాప్చర్ చేసిందంటే ఎంత క్యాప్చర్ చూడండి ఈ గేమ్లో చూడండి. నాకు ఒక గ్రేట్ మూవ్ ఉంది, fourteen best moves, seventeen excellent moves ఉన్నాయి. మీకు అర్థమైందా? ఇది ఒక గేమ్ కెన్యాతో ఆడినది గేమ్ అనేది ఇంత ఎంత పర్టికులర్గా గేమ్ ఉందంటే ఎంత పర్టికులర్గా ఉంది తెలుసా. చూపిస్తాను చూడండి మీకు ఎలా ఉందనేసి. మీరు మంత్రి పోయిన తర్వాత కూడా మీకు గుర్రం యొక్క విలువను చూపిస్తాను. మీకు ఒక గుర్రం యొక్క విలువ ఎంత ఉందంటే మీకు చూపిస్తా.
చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇదొక గేమ్ మనం మొదలు పెట్టాము కదా. ఫస్ట్ ఫస్ట్ ఏమైనా ఓపెనింగ్ ఇచ్చాము. ఓపెనింగ్ తర్వాత ఎండింగ్ తాను ఓపెనింగ్ చేసిండు, మనం ఏం చేసాం, అటాకింగ్ ఇచ్చేసాం. తాను అటాకింగ్ వచ్చేసిండు, కాకపోతే తాను అటాకింగ్ ఎలా వచ్చేసిండు. ఇది జనరల్ జనరల్ వే ఇక్కడ ఉంది కదా మనకి. ఇది ప్రొడక్షన్ వేలో అతను పెట్టాడు, మనం ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు జరపడానికి వీల్లేనట. నేను చెప్పా కదా, అతను చెప్పా కదా క్యాప్చర్ చేసేయచ్చు. క్యాప్చర్ అంటే ఎప్పుడైనా కానీ గుర్రం యొక్క విలువనే వేరు, అంతరి లాంటిది. క్యామెల్ కన్నా గుర్రం. చూడండి, తాను వచ్చాడు Checkmate చేయడానికి. మనం ఏం చేసాం, ప్రొడక్షన్ పెట్టేసుకున్నాం, ముందుకు జరిపేసాం. ఓకే, ఇక్కడ జరపడానికి వీలు లేనప్పుడు మనం ఇక్కడ Checkmate పడతాడు. నెక్స్ట్ స్టెప్ అటాకింగ్ వాళ్ళు పడింది. ఇంత ఇబ్బందులు ఉన్నప్పుడు నేను నా మంత్రితో పాటు నా యొక్క ఏనుగును ఇచ్చేసా. ఇచ్చేసిన తర్వాత తనను అటాకింగ్లో పిలిచేసా, వచ్చేసిండు తాను. మొత్తం మనం ఇద్దరం పోయి పోతాం. కాకపోతే అందులో ఇక్కడ ఈ స్టెప్ వేయడానికి కూడా కారణం ఏమంటే, ఇక్కడ అటాకింగ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం బ్లాక్ క్యామెల్ని కూడా తీసేసుకుందాం, బ్లాక్ క్యామెల్ తీసేద్దామని తాను తాను అటాకింగ్ దిగాడు. మనం ఏం చేసాము, మనది పోతుంది అనేసి మన ప్రొటెక్షన్ వేలో ఉన్నాం కాబట్టి అటాక్ చేసిండు. మనం ఏం చేసాం, ఓకే అటాకింగ్లో మనం ఇద్దరం పోయినాం కదా. ఇక్కడ చూడండి అసలైన ఆట. మనం ఇక్కడే కొంతమంది క్యాప్చర్ చేస్తే వదిలేసి వెళ్ళిపోతారు. కొంచెం తెలివిగా ఆడాలి మనం. చాలామంది మన ఇండియన్స్ ఇలానే చేస్తారు. మన చెస్ యొక్క ఆట తీరుని ఇక్కడే మనం చాకచక్యంగా ఆలోచించాలి. ఏ ఏదైనా కానీ గ్రాండ్ మాస్టర్తో తెలివిగా ఆలోచించి ఆడాలి. చూడండి, ఇది ఒక జస్ట్ ఆటనే. ఇందులో మొత్తానికైనా ఎయిటీన్ ఫోర్టీన్ ప్లస్ అంటే అంటే చూడండి ఫార్టీ టూ ఎయిటీన్ మూవ్స్ అయిపోయింది తెలుసా. ఎయిటీన్ ఫోర్టీన్ అంటే లెక్క వేసుకుంటే fourteen forty two forty two forty three మూవ్స్లో ఆడేసాం తెలుసా. ఇది ఫార్టీ త్రీ మూవ్స్ అప్లై. ఇదొక గేమ్ యొక్క స్పిరిట్ అంతే. తాను మనం ఏం చేసా, నేను ఇక్కడ వేయడానికి ఏమంటే ఇక్కడ రాజు మీద భటులు ఉన్నారు కదా, భటులను విడగొట్టడానికి. విడగొట్టినామంటే ఆట ఎక్సలెంట్ అయిపోతుంది. ఎందుకంటే భటులు ఉన్న వల్ల మనం ఎక్కడికి మూవ్ అవ్వలేము.
ఈ భటుల కోసమే వాడు ముందుకొస్తాడు అటాకింగ్ చేయడానికి అన్న విషయంతోనే ఇక్కడ పెట్టాను. ఎప్పుడైనా కానీ ఈ భటులను జరపాలి. భటులను ముందుకు జరిపిన తర్వాతనే వచ్చేసా. ఓకే అనుకున్నా, మళ్ళీ వెనకేసా. ఎందుకంటే ఈ భటులకు ఎర్ర వేసి ఈ భటులను విరగొట్టా. ప్రొడక్షన్ వేలు ఉన్నాయి. ఓకే, మరి ముందుకు వచ్చేసాడు కదా, ముందుకు వచ్చేసాడు తను. నేను భటులను తీసుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోయా, క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. నేను అన్నింటినీ క్యాప్చర్ చేశా. క్యాప్చర్ ఓకే, తను కూడా క్యాప్చర్ చేశా. ఇక్కడ నాకు తినే అవకాశం ఉంది, ఎందుకు తినలేదు అంటే ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఇంకో సిపాయి ఉంది, ఇది కూడా క్యాప్చర్ కావాలి నాకు. సో తనను పిలిచాను అతను అటాకింగ్కి. తాను వచ్చేసిండు, పైకి వెళ్ళిండు. క్యాప్చర్ చేస్తాను అనుకున్నాను, కానీ ఇప్పుడు చేయలేదు. ఈ సిపాయిని, ఇక్కడున్న సిపాయి ఉంది కదా మనది, ఈ సిపాయిని కూడా జరపాలి అనే ఆలోచనతో ఉన్నాను నేను, అప్పటి నుంచి ఉన్నా. ఓకే, జరిపేసిండు. అప్పుడు నాకు నా యొక్క చాకచక్యమైన దీన్ని స్టార్ట్ చేశా. అప్పుడు ఏం చేసా, క్యాప్చర్ చేసేసి వైట్ క్యామెల్ని అప్పుడు తిన్నా. అప్పుడు క్యాప్చర్ చేసా. ఎందుకు క్యాప్చర్ చేసా అంటే ఇక్కడ మనకి ఛాన్స్ దొరికింది. అప్పుడు పైన ఉన్నోడు కిందికి వచ్చేస్తాడు కాబట్టి విడగొట్టడం అంటే విభజించు పాలించు అంటాం కదా. ఒక్కొక్క ఇవి ఒకటి ఒకదానికి ఒకటి ప్రొడక్షన్ ఉంటేనే ఆడగలరు. విభజించి పాలించి చేస్తారు. ఒక్కొక్క దాన్ని విభజించాలి. విభజించే పద్ధతి మనకి బాగా తెలిస్తే ఇదొక గేమ్ యొక్క ఆటని వెరైటీగా ఆడతాం. విభజించి ఆడడం తెలుసా, విభజించి పాలించు అంటారు కదా, చాలా విభజించా అంటే ఒక్కొక్క ఆటని క్యాప్చర్ చేసుకుంటా ఎలా విభజించాలని తెలుసుకున్నా. తెలుసుకుని తాను వచ్చిండు. ఓకే, తాను ముందుకు వచ్చేసిండు. ఇంకా నేను ఇంకా ఆలోచించకుండా కిందికి వచ్చా. కిందికి ఇక్కడ ముందునే ఇక్కడికి వచ్చింటే ఇంకా ఇంకా డిఫరెంట్ ప్లే ఉంటుండే, ఇంకా డిఫరెంట్ ఉంటాను. ముందునే ఇక్కడికి వచ్చింటే కనుక తాను మేబీ కిందికి వస్తున్నాను పైకి వెళ్తున్నా అర్థం కాలే, కానీ తాను పైకి వెళ్ళిపోయాడు. ఓకే, తాను తాను వచ్చేసిండు. తాను వచ్చేసిన తర్వాత నేనేం చేశా అంటే ఇక్కడ నేను ముందరికి పెట్టేసి తాను పైకి వెళ్ళిపోయాడు రాజుని. పైకి వెళ్ళిన తర్వాత చూడు పైకి వెళ్ళిపోయాడు కదా. పైకి వెళ్ళిన తర్వాత నేను ఇంకా పై ఇంకా పైకి వచ్చేసా. నాకు ఇంకా ఛాన్స్ ఇక్కడ ఇక్కడ స్టెప్ ఉంది కదా, ఈ స్టెప్ వేద్దామనేసి. ఓకే, ఇక్కడ తాను అటాకింగ్ చేసి రెండిట్లో అక్కడ రెండు ఉన్నాయి కదా, రెండిట్లో Checkmate పెడతాడు అనుకుని ఆలోచించా. కాకపోతే నాకు ఇక్కడ గుర్రం ప్రొడక్షన్లో ఉంది, నో ప్రాబ్లం. రాజుకి గుర్రం, రాజుకి మధ్యన గుర్రం గుర్రం ప్రొడక్షన్లో ఆడుకుంటే విజయం తమరిదే. ఎప్పుడైనా కానీ ఆలోచించండి. గుర్రాన్ని గుర్రం యొక్క విలువ మీకు తెలియదు. తర్వాత చూడండి ఎలా ఎలా క్యాప్చర్ చేసా. ఇది నైస్, ఎక్సలెంట్ మూవ్ అంటే.
ఇది ఎక్సలెంట్ మూవ్ అంటే ఇది. తను ఆడాడు, మనం ఏం చేశాను, సిపాయిని తినేసాం. ఎందుకంటే కిందకి వస్తే మళ్ళీ ఇంకో ఇంకోటి దొరుకుతుంది, ఇంకో క్యాప్చర్ దొరుకుతుంది. ఓకే, మనం ఏం చేసా చేసాము, తనకు రెండు సిపాయిలు మన దగ్గర ఉండే ప్రొడక్షన్ వేలో ఉన్నాము ఇక్కడ, నో ప్రాబ్లం. ఈ రెండు సిపాయిలు ముందు జరపచ్చు. తాను ముందుకు వచ్చాము, మేము ముందుకు వెళ్ళాము, ఇంకా ముందుకు వచ్చాను, ఇంకా ముందుకు వచ్చాను, ఇంకా ముందుకు వచ్చాను, ఇంకా నేను కిందికి వచ్చా, ఇంకా తాను ఇంకా కిందికి వచ్చిండు. ఓకే, ముందుకు వచ్చే కొద్దిగా మనకి రాజుని ముందుకు తెప్పించుకోవాలి, ఎందుకంటే ఇది కూడా దొరికేస్తుంది. తెప్పించుకున్నా, వచ్చాడు, మళ్ళా వెళ్ళాడు వెళ్ళాడు. నేనేం చేశాను, మళ్ళీ వచ్చి Checkmate పెట్టేసా, రీజన్ ఇచ్చేసాడు. ఎందుకంటే నేను దీన్ని క్యాప్చర్ చేస్తాను, ఈ సిపాయిని క్యాప్చర్ చేసేస్తా కదా, ఇంకేముంది, హాఫ్ ఆఫ్ the game నా చేతిలోకి అయినట్టే కదా. చూడండి, పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఇరవై ఎంత పద్దెనిమిది, ఓకే ఇంత పద్దెనిమిది పద్నాలుగు పద్నాలుగు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు మూవ్స్లో అయిపోయింది. ఇరవై రెండు ఇరవై రెండు అంటే ముప్పై రెండు మూవ్స్ అయిపోయింది. మేము ఇది థర్టీ టూ మూవ్స్ గేమ్ తెలుసా. మంచిగా ఆడితే గేమ్లోన ఆలోచించి ఆడాలి, మన దగ్గర ఆలోచన కావాలి. తానే ఇచ్చేసిండు కెన్యాతో ఆడడం. ఓకే బాయ్. నన్ను లైక్ చేయండి బా, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా సపోర్ట్ చేయండి. ఇలా మంచి మంచి ఆలోచనతో ఇట్లా వాయిస్ బేస్డ్గా ఛానల్స్ చెక్ చెస్ యొక్క కోచింగ్ చెస్ ఆడుతూ మీకు చెప్పే విధానంలో ఒక ఛానల్ నా యొక్క సపోర్ట్ చేసుకోండి. నేను ఇంకా మంచి స్పిరిట్ మంచి గేమ్తో మీకు వచ్చేస్తాను, ముందుకు వచ్చేస్తాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.